హలో అండి, మేము శ్రీశైలం వెళ్తుంటే సాక్షి గణపతికి ముందుగా ఫాలధార పంచదార అనే గుడి ఉందంట. అక్కడికి వెళ్దాము చూద్దాం అంటే మా ఆయనకి తెలుసు కానీ నాకు తెలియదు. మొన్న మా చెల్లి చెప్పింది ఇక్కడ చాలా బాగుంటుందని. సరే ఒకసారి చూద్దాం ఆపు కారు అంటే ఆపాడు. కొంచెం మెట్లే ఉన్నాయి, కొన్నే, అంత ఎక్కువ కూడా లేవు. చాలా బాగుందండి ఆ గుడి. అదిగో ఆ కొండరాళ్ళల్లో నుంచి వాటర్ వస్తుంది.
అదే.
5 తలల నుంచి శివుడి తల అంట, 5 తలల నుంచి వాటర్ వస్తాయంట అక్కడికి. అక్కడ రాసి పెట్టుంది. ఆ నీళ్లు తాగితే చాలా మంచిదంట, నెత్తి మీద చల్లుకున్న నీళ్లు తాగినా చాలా మంచిదంట.
ఎక్కడ రాసుంది?
ఆ కొండరాళ్ళలో నుంచి వస్తున్నాయండి, చాలా బాగుంది. అక్కడికి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంది నాకైతే. ఆ నీళ్ళు చల్లుకున్నాక అప్పుడు దాకా కారులో డ్రైవింగ్ చేస్తా మా ఆయనకి కూర్చొని నాకు తలనొప్పి వచ్చింది. ఇక్కడ పోయి ఆ వాటర్ తాగి నెత్తి మీద చల్లుకున్నాక ఆయన తలనొప్పి తగ్గింది అన్నాడు, నాకు తగ్గింది. అసలు నాకు ఫస్ట్ తెలీదు. ఇంకొన్ని తాగుదాం అనుకున్నా కానీ ఆ పైన జనం అందరూ అట్లా కాళ్ళు పెడుతున్నారని నేను కొన్ని అట్లా నోట్లో పోసుకొని తాగాను. వాళ్ళు కింద ఉంటే బాగుంటుంది కదండి, పైన దేవుడు అక్కడే ఉన్నాడు, వాళ్ళు అక్కడే పోయి తాగుతున్నారు. కిందకి కూడా వస్తున్నాయి నీళ్ళు. కింద దాకా రానిస్తే వాళ్ళు పైకి పోతే మంచిగా ఉంది, తాగొచ్చు. కానీ ఏమన్నా అన్నామంటే ఎందుకులే నన్ను భయంకరని వెనకని వచ్చేసాం.